విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar లో ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. karimnagar తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి మహాధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ నేతలు ఖాళీగా ఉన్న అధ్యాపక, అధ్యాపకేతర పోస్టులను భర్తీ చేయాలని కోరారు. అంతేకాకుండా సాంఘిక సంక్షేమ హాస్టల్స్, పక్కా భవనాలు నిర్మించి ఇవ్వడంతో పాటు యూనివర్సిటీలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వాలు విద్యార్థులను విద్యారంగానికి తీరని అన్యాయానికి గురిచేశాయని, కాంగ్రెస్ ప్రభుత్వం సైతం విద్యారంగాన్ని చిన్నచూపు చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యారంగానికి 21,000 కోట్లు కేటాయించడమే ఇందుకు నిదర్శనమని, ఇప్పటికైనా ప్రభుత్వం విద్యారంగంపై ప్రత్యేక దృష్టిని సారించాలన్నారు.
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 3 నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క హాస్టళ్లలో మౌలిక వసతులు లేని కారణంగా ఈరోజు ఎంతోమంది విద్యార్థులు విద్యకు దూరం కావాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మొన్నటికి మొన్న ఏదైతే నోట్ ఆఫ్ సంబంధించినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వం కేవలం విద్యారంగానికి 21,000 కోట్లు కేటాయించడమే ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.